నల్గొండ పట్టణం శివరాం నగర్ ప్రాంతానికి చెందిన కీర్తిశేషులు రావిరాల లక్ష్మమ్మ 69 సంవత్సరాలు ఈరోజు మధ్యాహ్నం 12:30 స్వర్గస్థులైనారని తెలిసిన వెంటనే లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ ఎలైట్ సభ్యులు ఇంద్రారెడ్డి, బి సురేందర్, కిరణ్, శ్రీనివాస్ రెడ్డి, హరిప్రసాద్, ఇంద్రారెడ్డి, జల్లా శంకర్లు లక్ష్మమ్మ కుటుంబ సభ్యులను సంప్రదించి మరణానంతర నేత్రదానం యొక్క ఆవశ్యకతను తెలియజేయగా వీరి అంగీకారంతో సాయంత్రం 3:30 నేత్రదానం ద్వారా కార్నియా అను కంటి పొరలను స్వీకరించడం జరిగింది. నల్గొండ పట్టణం శివరాం నగర్ ప్రాంతానికి చెందిన కీర్తిశేషులు రావిరాల లక్ష్మమ్మ 69 సంవత్సరాలు ఈరోజు మధ్యాహ్నం 12:30 స్వర్గస్థులైనారని తెలిసిన వెంటనే లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ ఎలైట్ సభ్యులు ఇంద్రారెడ్డి, బి సురేందర్, కిరణ్, శ్రీనివాస్ రెడ్డి, హరిప్రసాద్, ఇంద్రారెడ్డి, జల్లా శంకర్, లక్ష్మమ్మ కుటుంబ సభ్యులను సంప్రదించి మరణానంతర నేత్రదానం యొక్క ఆవశ్యకతను తెలియజేయగా వీరి అంగీకారంతో సాయంత్రం 3:30 నేత్రదానం ద్వారా కార్నియా అను కంటి పొరలను లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ charitable trust eye donation centre manager doctor Pullarao, technician Bachalakura Jani, coordinator Chandrasekhar చిరునోముల ఆధ్వర్యంలో స్వీకరించడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ పుల్లారావు మాట్లాడుతూ మరణానంతరం 6 నుండి 8 గంటలలోగా నేత్రదానం చేయించవలనని, పార్థివ దేహం ఫ్రీజర్ బాక్స్లో ఉంచినట్లయితే 12 నుంచి 15 గంటలలోగా చేయించవచ్చని, దీని ద్వారా ఇద్దరు నుండి నలుగురు కార్నియల్ అంధులకు కంటి చూపు వస్తుందని, వారు కూడా మనలాగే ఈ అందమైన ప్రపంచాన్ని చూస్తారని తెలిపారు. ఇప్పటి వరకు తమ ఆధ్వర్యంలో ఇది 150వ ఐ డొనేషన్ అని తెలిపారు. స్వర్గస్థులైన తమ ప్రియతమ కుటుంబ సభ్యుల నేత్రదానం చేయించాలనే కోరిక అందరికీ ఉంటుందని, అందరి కోరిక మేరకు తాము ఎంతో ఖర్చు చేసి ఐ డొనేషన్ సెంటర్ని ఏర్పాటు చేశామని, దీనికి indian మెడికల్ అసోసియేషన్ నల్గొండ వారు కూడా సహకరిస్తున్నారని ట్రస్ట్ చైర్మన్ కేవీ ప్రసాద్ తెలిపారు. నేత్రదానం చేయించాలనుకునేవారు తమ కోఆర్డినేటర్లు అయిన చంద్రశేఖర్ చిరునోములను 9948143299 లేదా కోటా సరితను 9640807775 నెంబర్ల ద్వారా సంప్రదించవచ్చని మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ హరనాథ్ తెలిపారు. indian మెడికల్ అసోసియేషన్ సభ్యులు doctor Damara Yadaiah, doctor Praveen, doctor Konakanchi Vijay Kumar మరియు పట్టణ ప్రముఖులు ఎల్వి కుమార్, గట్టు నర్హరి తదితరులు నేత్రదాత కుటుంబ సభ్యులకు తమ సంతాపాన్ని, ప్రగాఢ సానుభూతిని తెలిపారు.
అమ్మా నమస్తే, అందరూ రావాలి. ఇక్కడ తిరిగేసరికి మళ్ళీ లక్షల్లో మళ్ళీ అందరూ పుట్టుకొస్తారు. మరి వాళ్ళంతా చూపు రావాలంటే మనలాగా కుటుంబంతో మెలగాలి, తినాలి, వాళ్ళు చూడాలి, సౌందర్యాలను చూడాలంటే ఏం చేయాలి? ప్రతి ఒక్కరు చనిపోయిన ప్రతి ఒక్కరు కూడా ఇస్తేనే దాదాపు దగ్గరికి వెళ్తాం, అంచుల దగ్గరికి వెళ్తాం అంధత్వ నిర్మూలన. లేదు మా కుటుంబంలో అరిష్టం జరుగుద్ది, మాకు నష్టం జరుగుద్ది, మా కుటుంబ మనవడు అందరూ అయిపోతుంది అని అపోహతో ఉంటే మాత్రం ఈ అంధత్వాన్ని ఎవరు కూడా దాన్ని నిర్మూలించలేరు. మరి ఈరోజు నిజంగా మా అందరి తరపున Lions Club Nalgonda charitable trust అనుకోండి, ఎలైట్ క్లబ్ అనుకోండి, ఐఎంఏ అనుకోండి, indian రెడ్ క్రాస్ సొసైటీ అనుకోండి, నల్గొండ యాక్చువల్గా సరే అపోహలు, సమాజంలో ఉన్నటువంటి కొన్ని మూఢనమ్మకాలు, కుటుంబాల్లో ఉన్నటువంటి అంతే కదా, తరతరాలు అన్న పదంతో మనం యాక్చువల్ బాడీని కూడా మనం డొనేషన్ చేసే ఏర్పాటు కూడా ఉంది మన కుటుంబాల్లో. ఈ మధ్యకాలంలో అట్లా 10 మంది బాడీలు కూడా గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఇవ్వడం జరిగింది. మొట్టమొదటిగా మల్లు స్వరాజ్యం గారు వాళ్ళు ముందుకు వచ్చిన వాళ్ళ కుటుంబీకులే ముందుకు వచ్చేసి, నా దేహం ఎప్పటిదాకా ప్రజలతోనే ఉంది, ఇక నుంచి కూడా ప్రజలకే ఉపయోగపడు, కళ్ళే కాదు మొత్తం ఉపయోగపడితే అని తీసుకుని మెడికల్ కాలేజ్ వాళ్ళ కుటుంబీకులు రాసిచ్చారు. అది కూడా అక్కడ నుంచి దగ్గర నుంచి అది చూసి ముదిరెడ్డి సుధాకర్ రెడ్డి గారు వాళ్ళ స్వాతంత్ర సమరయోధులు ఆ పార్టీలు తిరిగి వాళ్ళు నలుగురు వచ్చారు. వాళ్ళ నలుగురు ఎవరు లేరు, వాళ్ళ పాప కుటుంబీకులు వాళ్ళ ఖర్చులు భరించలేరు. దాదాపు 10 మెడికల్ కాలేజ్ ఇవ్వడం జరిగింది. 10 బాడీ 10 దొరకవు జనాలకి, గవర్నమెంట్ అంటే దొరకవు. మా టీమే Lions Club of Nalgonda charitable trust అని పెట్టి మిగతా క్లబ్లన్నీ కూడా మన దగ్గర మీ అందరూ తెలుసు, వాళ్ళకి తెలుసు. 20 క్లబ్లు కూడా అందుకని మోటివేట్ చేస్తారు.
కళ్ళు అట్లనే ఉంటుంది.
సేఫ్
చెప్పండి కొంచెం ఇచ్చేసేయండి ఇప్పుడే. ప్రిజర్వేటర్ మీడియా ఇది.
సో ఈరోజు లక్ష్మమ్మ గారు, రావిరాల గారు 69 సంవత్సరాలు, మరి వారి పుత్రులు, పుత్రికలు, కొడుకులు, కుమారులు, కోడళ్ళు మరి అందరూ ముందుకొచ్చి, మరి బంధువులు ముందుకు వచ్చేసి లేడీస్ కూడా రమ్మనండి,
ఉన్నది ఆడ గుంపు గుంపుకుంది.
అక్కడ పోదాం మళ్ళీ మనం.
ఆడికి పోతే అయిపోతుంది, ఆ గుంపు కాడికి అయిపోతే.
ఈరోజు స్థానిక శివరాం నగర్లో ఉన్నటువంటి మరి లక్ష్మమ్మ గారు 69 సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఆడ మనిషి, వారు అనారోగ్యరీత్యా చనిపోవడం జరిగింది. వారి కుమారుడు, ముఖ్యంగా కుమారులు, కూతుళ్ళు, అల్లుళ్ళు, కోడళ్ళు ముందుకు వచ్చేసి మరి మేము నేత్రదానం చేస్తాం, వీరొకరిద్దరికి చూపునిస్తాం మా అమ్మగారి కళ్ళు అని చెప్పేసి ముందుకు వచ్చారు. దాని మరి లయన్స్ క్లబ్ ఎలైట్ క్లబ్ నుంచి సారథ్యం వహించి the president అలాగే పాస్ట్ ఆర్సి సురేంద్ర వారు ముందుకు వచ్చారు. లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ charitable trust మరియు indian మెడికల్ అసోసియేషన్ ద్వారా ఈ రోజు చేసినటువంటి ఈ లక్ష్మమ్మ గారి కళ్ళు 150వ కార్నియా జత ఇది. ఎందుకంటే 100 దాటినప్పుడు కూడా మేము చాలా మందిని పిలిపించి అవేర్నెస్ క్రియేట్ చేసినాం. అలాగే 150 కాబట్టి ఇంకా మిగతా సభ్యులు కూడా అందరూ వస్తే బాగుండేదని చెప్పేసి అందరికీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా లక్ష్మమ్మ గారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పేసి మేము అందరూ కోరుకుంటున్నాం. అలాగే వారి కుటుంబీకులు కూడా మా అందరి తరపున మా యొక్క ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ప్రజలంతా కూడా గమనించి లక్షలాది మంది అంధత్వంతో బాధపడుతూ ఉన్నారు. ఆ యొక్క అంధత్వాన్ని తొలగించాలంటే, చూపు లేని వారికి చూపు ఇవ్వాలంటే మనం లక్షల్లో కూడా చనిపోతున్న ప్రతి ఒక్క బాడీ కూడా ముందుకొచ్చి, కుటుంబీకులు ముందుకొచ్చి నేత్రదానం చేసినట్టయితేనే వాళ్ళకి చూపునివ్వగలిగే ప్రక్రియ జరుగుతుంది. మనం వెనక్కిపోయినా కొందుకు ఇంకా రెట్టింపు అంధత్వాన్ని ఇంకా పెరిగే విధంగా మనం దోహదపడుతున్నాం. అది నశించాలంటే అందరం కూడా నడుము బిగించి అవేర్నెస్ క్రియేట్ చేసుకుని ఒకరికొకరు మన కుటుంబీకులు కానీ మన పరిసర ప్రాంతంలో ఎవరైనా చనిపోతే మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టయితే లయన్స్ క్లబ్ ఆఫ్ నల్గొండ charitable trust నుంచి మా టీం వచ్చేసి ఆ కార్నియా కలెక్షన్ చేస్తుంది. అలాగే indian మెడికల్ అసోసియేషన్ డాక్టర్స్, అలాగే మరి సభ్యులు of members of Indian Red Cross Society కూడా వాళ్ళు కూడా మేము చేయూతనిస్తామని చెప్పేసి ఎవరైనా సరే కార్నియా డొనేట్ చేసినట్లయితే రెడ్ క్రాస్లో ఉన్నటువంటి ఆ యొక్క ఫ్రీజర్ బాక్స్ ఫ్రీగా ఇస్తారు, మహాప్రస్థాన్ని కూడా ఫ్రీగా ఇస్తారు. అలాగే ఎల్వి కుమార్ పెట్రోల్ బంకులో ఒక వెహికల్.